ఓకే
సార్లే చిన్న
ఓకే
ఫోటో జాగ్రత్త తీయాలి.
చెన్నయ్య గారు ఎప్పుడు మా పార్టీలో చేరిపోయిండు.
ఎప్పుడు
ఇవాళ చెన్నయ్య గారు దొంగ నాటకాలు.
చిన్న వెనకెళ్ళు మట్టి కూలుతుంది.
ఇది కూడా దిగకపోతే మళ్ళీ ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వనంట బాబు.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. నూతన శంకుస్థాపన ఉష్ణాసే సనసంగవిర్వసే సగ్గుసృష్టాశైరింద్రో గణేన సగోసృష్టదుత్సోమపావాహో శుభ్యోర్ధ్వాదన్మ ప్రతిహిరాప్రస్థారో బృహస్పతే ప్రతీయారదే వృక్షోః మిత్రాగం అపపారమానః ప్రపంచం సేనా ప్రణోధానేన్న అస్మాకమే ముహూర్తో అస్తు సుముహూర్తకాలే సూర్యాదీన నవానాం గ్రహాణ రెండు చేతులు పెట్టి రెండు చేతులు పెట్టి గట్టి పుచ్చురాణ నూతన ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆ ప్రముఖులవాడ అనాథరక్షక గోవింద గోవింద.
వంగకుండా గట్టిగా కరెక్ట్గా నిలబడాలా.
నూతన శంకుస్థాపన ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. టాపి సిమెంట్ నరేషు నరేషు కుడి చేత్తో సిమెంట్.
కుడి చేత్తో.
అయం ముహూర్త అయం ముహూర్త సుముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాదీనా నవానాం గ్రహాణాచరణ ఆనుకూల్యత ఫలసిద్ధిరస్పదే భ్రమంతో భ్రమంతో. ఓం యస్తే మన్యోవరద్వజ్రసాయకः సహ వోర పుష్యర్ విశ్వమానుషగో సహ తేస్తజర్హణः సహ వానస్పాసూరः పృతనా ఆసుదేహ అభాగः సన్నపరేణో అస్మినవక్రత్తాప్రప్రేరహాంతామన్యోः అక్రతుర్జేహ లాహో స్వ ఆతురోర్బలదేయः యమేహ అయంతే అశ్వవే హర్వామృతే రేణ సౌరే ఈశ్వరాయ మన్యో వజ్రనయుమः పరిక్రామన్నో అగార్హో విష్ణోరస్య వాజినः కులౌనేనాన పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः ఆజ్యేన స్నపయాం రజహరే మధునా స్నపయామి రణాభ్యహరే చక్రేణ స్నపయామి చక్రస్నానానంతరం ఫలో పాత్రమ్యో పూర్ణం దరారే మనవ్యోసానేది ఏకరా బ్రహ్మణ భారతే ఏకరే విరమానాయుస్తేజో దదా సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం మహారాజ ఆనందం ఆనందమంగళ నీరాజనం దర్శయామి.
హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. జయ శ్రీమద్ రమారమణ గోవిందో హరి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం మంత్రపుష్పం ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామ కామాయ మిక్కం కామేశ్వరో వై శ్రవణోధార కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం తత్పురో నమః. అంతఃసరతి భూతేషు గుహాయాం గృహ నిర్మాణ యోగ్యతా ఫలసిద్ధిరస్తు మనోరథ.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్ కి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి వంద మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు two hundred square yard, one fifty square yards. ముప్పై అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, వంద శాతం వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి double nine double six five double two double two one, double nine seven two six one two one two nine, nine four nine zero one double two zero five three, nine double eight five double three triple six seven.